ప్రభు నామమున మీ అందరికి వందనాలు.
ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటో చెప్పండి.
ఖమ్మం జిల్లా మధిర ప్రాంతం నుంచి వచ్చాను. నేను ప్రతి నెల వస్తుంటాను. అట్లనే రెండు సార్లు మూడు సార్లు సారపాక భద్రాచలం కూడా వెళ్ళాను. అయితే రెండు నెలల క్రితం మరి ఇదే ఆరాధనలో నా తరచూ తలలో గడ్డలు వస్తుంటాయి, ఒంటి మీద కూడా అక్కడక్కడ గడ్డలు వచ్చాయి. మరి గడ్డలు తగ్గడానికి మందులు వాడే కానీ తగ్గలేదు. కానీ మరి ఏప్రిల్ నెలలో డాడీ గారు లాస్ట్ ప్రార్థన చేసేటప్పుడు గడ్డలు ఉన్న వారికి గడ్డలు మెత్తబడిపోతాయి చూసుకోండి అన్నారు. ఆ రోజు ఉదయం పూట ఇక్కడ ప్రార్థన రావడానికి వచ్చేటప్పుడు కూడా నేను ముఖం కడుక్కోవడానికి ఇక్కడ గడ్డ ఉంది, ఇక్కడ గడ్డ బయటకు వస్తుంది, అది మొహం కడుక్కుందామని సబ్బెట్టి కడుగుతుంటే చేయి పెట్టలేకపోయాను. ఇక్కడ ఇదంతా కూడా బాగా విపరీతంగా నొప్పి, అసలు ముఖం మీద చేయి పెట్టి మొహం కడుక్కోవడానికి చేతకాల. కానీ ఇక్కడికి వచ్చి ప్రార్థన అయిపోయిన తర్వాత గడ్డలు కరిగిపోతున్నాయి అంటే చూసా, ఏం అర్థం కాలేదు. కానీ తర్వాత ఇక్కడ నుంచి లాస్ట్లో డాడీ చెప్పి ఇట్లా సంగతి అంటే డాడీ తల మీద నూనె పెట్టి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఇంటికి పోయేలోపు గడ్డ కరిగిపోయి మచ్చ వచ్చేసింది.
Praise the lord.
అలాగే ఈ తలలో ఉన్న గడ్డలు కూడా పోయినాయి. ఇప్పుడు మూడు నెలలు మళ్ళీ తలలో గడ్డలు లేవు, ఒంటి మీద కూడా ఏడ గడ్డలు లేవు, ఏమి లేవు.
ఇప్పుడు అసలు లేవు. అంతకుముందు గడ్డలతో బాధపడేవారు, మరి దైవజనులు ప్రార్థించిన తర్వాత మీకు లేవు, మంచిగా ఉన్నది ఇప్పుడు.
గడ్డలు బాధపడేవారు లేవు, ఇక మంచిగా ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. Praise the lord.